Telugu రాష్ట్రాల్లో harsha sai అందరికీ పరిచయమే. అతను యూట్యూబర్ సంచలనం. కానీ 5 నెలలుగా వీడియోలు చేయటం మానేశాడు. ఏమైందో తెలుసుకుందాం. harsha sai social మీడియాలో ఏ మాత్రం యాక్టివ్గా ఉండేవారికైనా ఈ పేరు సుపరిచితమే. పేదవారికి డబ్బు సాయం చేస్తున్నట్లుగా harsha sai చేసిన వీడియోలను కోట్ల మంది చూశారు. harsha sai YouTube ఛానల్లో 80 లక్షల మందికి పైగా సబ్స్క్రైబర్లు ఉన్నారు. అలాంటి harsha sai 5 నెలలుగా వీడియోలు అప్లోడ్ చేయకపోవడానికి కారణం ఏమిటి? harsha sai చేసినది తక్కువ వీడియోలే అయినా ఒక్కో వీడియో ట్రెండ్ క్రేజ్లో చేసింది. ఒకసారి అందరికీ ఉచితంగా పెట్రోల్ అని వీడియో చేశాడు. వందల మందికి ఉచితంగా పెట్రోల్ పోసినట్లు చూపించాడు. మరోసారి ఓ పేద నాయి బ్రాహ్మణునికి లక్షాధికారి చేస్తున్నా చూడండి అంటూ మరో వీడియో చూపించాడు. harsha sai చేసిన వీడియోలకు 76 కోట్ల వ్యూస్ వచ్చాయి. దక్షిణ భారతదేశంలో harsha sai ఎక్కడ దిగినా జనం ఇట్టే గుర్తుపట్టే స్థాయికి ఎదిగాడు. ఓసారి ఓ పేద రైతును ఏకంగా 5 స్టార్ హోటల్లో తీసుకెళ్లినట్లు వీడియో చేశాడు. ఆ వీడియోలో ముందుగా ఆ రైతు వేసుకున్న పేద దుస్తులను గమనించిన సెక్యూరిటీ సిబ్బంది అతన్ని హోటల్లో రానివ్వలేదు. తరువాత కొంతమంది పేద పిల్లలు రైతుతో harsha sai ఏకంగా లోని స్టార్ హోటల్ ఫలక్నామాలో దిగినట్లు చూపించాడు. ఎగ్జిక్యూటివ్ స్కూల్లో వారికి కావాల్సిన ఆహార పదార్థాలన్నీ ఆర్డర్ చేసినట్లు ఆ వీడియోలో ఉంది. ఒకేసారి 3 లక్షల బిల్లు చేసినట్లు చూపించాడు. ఆ బిల్లు చూసి హర్షసాయితో వచ్చిన పేదవారికి మైండ్ బ్లాక్ అయ్యినట్లు వీడియో. harsha sai ఆ బిల్లును చెల్లించినట్లు చూపించాడు. ఇలాంటి వీడియోలు సోషల్ మీడియాలో ట్రెండ్ అయ్యాయి. harsha sai 5 నెలలుగా వీడియోలు ఎందుకు చేయడం లేదని చాలా మంది అనుమానం వస్తుంది. చివరగా అక్టోబర్లో harsha sai ఓ video upload చేశాడు. అప్పటి నుండి కొత్త వీడియోలు పెట్టడం లేదు. దీనికి ప్రత్యేక కారణం బాహుబలి రేంజ్లో harsha sai ఓ video రూపొందిస్తున్నాడట. ఆ వీడియో షూటింగ్, ఎడిటింగ్ కోసం చాలా సమయం తీసుకుంటున్నాడని తెలిసింది. ఇప్పటికే 5 నెలల నుండి harsha sai వీడియోలు రాకపోవడంతో సోషల్ మీడియాలో నెటిజన్లు తెగ సెర్చ్ చేస్తున్నారు. అందుకే వారి కోసం ఈసారి అదిరిపోయే వీడియోలతో ముందుకు రాబోతున్నాడని తెలుస్తుంది. ఆ వీడియో రికార్డులు బద్దలు కొడుతుందని అంటున్నారు. మరోసారి ట్రెండ్ క్రియేట్ చేయడానికి harsha sai gap తీసుకున్నాడని వార్తలు వస్తున్నాయి. పాత వీడియోలకు భిన్నంగా ఈసారి 4 కెమెరాలు, డ్రోన్స్తో వీడియో షూటింగ్ చేస్తున్నాడని తెలుస్తుంది. harsha sai నిజంగానే పేదలకు లక్షల్లో సాయం చేస్తున్నట్లయితే ఆ డబ్బంతా అతనికి ఎక్కడి నుండి వస్తుందని కొందరు ప్రశ్నిస్తున్నారు. అతను స్వతహాగా కోటీశ్వరుడని కొందరు, లేదు వీడియోల ద్వారా వచ్చిన డబ్బునే దానం చేస్తున్నాడని మరికొందరు, కాదు డబ్బు దానం చేసినట్టు నటిస్తున్నాడని ఇంకొందరు కామెంట్లు చేస్తున్నారు. చిన్నతనంలోనే తల్లిని కోల్పోయిన harsha sai పేదలకు సాయం చేయాలనే ఆలోచనలతోనే పేదలు కనిపిస్తే స్పాట్లో సాయం చేస్తాడని తెలుస్తుంది. harsha sai తను చేసే వీడియోల ద్వారా వచ్చే డబ్బులనే పేదలకు పంచుతూ 10 మంది యువకులకు కూడా ఉపాధి కూడా కల్పిస్తున్నాడని సన్నిహితులు చెబుతున్నారు.